తెలుగుదేశం వ్యవస్థాపక దినోత్సవం చాలా ఘనంగా అయితే జరిగింది. ఎన్టీఆర్ గురించి గొప్పగా చెప్పుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీ ప్రారంభమైనప్పుడు చంద్రబాబు ఆ పార్టీలో లేరు, కాంగ్రెస్ మంత్రిగా ఉన్నారు. మామతో సైతం పోటీకి సిద్ధమని తొడలు కూడా కొట్టారు. జ్యోతిలక్ష్మి వచ్చినా జనం వస్తారని, ఎన్టీఆర్ గొప్పేమీ లేదని ప్రగల్భాలు కూడా పలికారు. ఇది వాస్తవం. చంద్రగిరిలో పోటీ చేస్తే మీసాల రామానాయుడు చేతిలో ఓడిపోయారు. మామ గెలిచిన తర్వాత తెలుగుదేశంలో ఆయన ఎంట్రీ చాలా నిశ్శబ్దంగా జరిగిందని చెప్పుకోవచ్చు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో నాదెండ్ల నుంచి ఎమ్మెల్యేలను కాపాడడంలో చంద్రబాబు తెలివిని చూసి ఎన్టీఆర్ మురిసిపోయాడు తప్ప భవిష్యత్తులో ఇదే తెలివితేటలతో తనకు ఎసరు పెడతాడని మాత్రం గ్రహించలేకపోయాడు ఎన్టీఆర్. లక్ష్మీ పార్వతి లేకపోయినా ఎన్టీఆర్ నుంచి ఏదో ఒక సాకుతో ఆ పార్టీని చంద్రబాబు లాగేసుకునేవాడే. కాకపోతే అవకాశం ఆ రూపంలో ఆయనకప్పుడు వచ్చిందని చెప్పుకోవచ్చు. పార్టీ ప్రారంభంలో ఎన్టీఆర్ చుట్టూ ఉన్న నల్లపరెడ్డి, ఉపేంద్ర లాంటి వాళ్ళందరినీ పార్టీలో లేకుండా చేసిన చాణక్య నీతి చంద్రబాబుది. ఎన్టీఆర్ కుటుంబ సభ్యుల నుంచి ఎలాంటి ఇబ్బంది లేకుండా జాగ్రత్తగా అప్పటి నుంచి ఇప్పటి వరకు అడుగులేస్తూ వస్తున్నాడు. చంద్రబాబు ప్రత్యేకత ఏమిటంటే ఆయనకి విశ్వాసం, విధేయతలు అనేవి చాలా తక్కువ. అధికారం మాత్రమే లక్ష్యంగా ఉంటుంది. చిత్తూరు జిల్లాలో ఆధిపత్యం కోసం మంత్రిగా ఉంటూ కూడా కాంగ్రెస్కి వ్యతిరేకంగా క్యాంపు రాజకీయాలు నడిపిన ఘనత చంద్రబాబుది. మామ అంత భారీ ఎత్తున పార్టీ పెట్టినా కూడా సేఫ్ సైడ్గా కాంగ్రెస్లో ఉన్నాడు. అధికారం రాగానే తెలుగుదేశం పార్టీని కుటుంబ ఆస్తిగా భావించి పెత్తనం సాగించాడనే చెప్పుకోవచ్చు. చంద్రబాబుకి క్లుప్తంగా చూసుకుంటే ఎమోషన్స్ అనేవి అస్సలు ఉండవు. గతంలో ఏం మాట్లాడారో ఆయనకి గుర్తే ఉండదు. అధికారాన్ని రాబట్టుకోవడం, నిలబెట్టుకోవడం ఇదే ఆయన మైండ్లో ఎప్పుడూ ఉండే వ్యూహంగా చెప్పుకోవచ్చు. అందుకే బంధుత్వాన్ని కూడా లెక్క చేయకుండా హరికృష్ణ, దగ్గుబాటి వంటి వారిని దగ్గరికి తీసుకున్నట్లే తీసుకుని దూరంగా పెట్టేసిన వార్తలు కూడా వినిపించాయి. జూనియర్ ఎన్టీఆర్ని కూడా వాడుకుని వదిలేశాడనే ఆ వార్తలు కూడా గుప్పుమన్నాయి కూడా.
ఎన్టీఆర్కి అయితే రాజకీయ కుట్రలనేవి తెలియవు, రాజకీయ అవినీతి కూడా తెలియదు. అందుకే ధైర్యంగా రెండు రూపాయల బియ్యం, మధ్యాహ్న భోజనం, కరణాల రద్దు ఇవన్నీ చేయగలిగాడు. పేదల కోసం ఏమైనా చేయాలనే తపన ఎన్టీఆర్ది. చంద్రబాబు దృష్టి ఎప్పుడూ పై వర్గాల మీదే ఉంటుంది. పేదల కోసం చేసే తత్వం అయితే కాదు. అందుకే ఏడేళ్లు పాలించిన ఎన్టీఆర్ పేరుతోనే పథకాలు మనకి గుర్తుంటాయి. ఐదేళ్లు కొన్ని నెలలు మాత్రమే సీఎంగా ఉన్న వైఎస్ పేరుతో పథకాలు గుర్తుంటాయి. పద్నాలుగేళ్లు పాలించిన చంద్రబాబు పేరుతో ఏమీ గుర్తుండవు కూడా. తెలుగుదేశం పార్టీ ఎప్పటికీ చంద్రబాబుదైతే కాదని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. పార్టీ కార్యకర్తగా, నాయకుడిగా తొలి గెలుపులో ఆయన వాటా అయితే అసలు లేనే లేదు. ఎన్టీఆర్ ఇంకొంతకాలం బతికి ఉంటే ఏం జరిగి జరిగేదో తెలియదు. కానీ ఆ తర్వాత చంద్రబాబును సూటిగా ప్రశ్నించేవారు లేకుండా పోయారు. ఆయన తన తెలివితేటలతో, నైపుణ్యంతో తెలుగుదేశంని కాపాడింది నిజమే. కానీ అధికారం ఆయన అంతిమ లక్ష్యం కాబట్టి ఆ పని చేయకుండా ఉండలేరు. అందుకే అసాధ్యమని తెలిసి కూడా హామీలు ఇచ్చారు. ఇవ్వలేకపోవడానికి కారణం జగనే అని నిందించగలరు కూడా. నిన్న చెప్పింది మర్చిపోయి ఈరోజు కొత్తగా మాట్లాడగల నేర్పరి చంద్రబాబు. ప్రస్తుత కాలంలో అవసరమైన నాయకుడు కూడా. ఆయన తదుపరి లక్ష్యం లోకేష్ని సీఎంగా చూడడం, చూస్తాడు కూడా. ఎందుకంటే బాబు టక్కుటమ్మర విద్యలను తట్టుకునేంత శక్తిమంతుడు జగన్ కాదనేది విశ్లేషకుల అభిప్రాయం. మరి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆ లోకేష్ని సీఎంగా చూస్తాడా చంద్రబాబు లేదా అనేది కూడా మనం చూడాల్సి ఉంది.